మా కావ్య ఎన్ని రోజులకు వచ్చింది మా ఇంటికి. గృహప్రవేశంకి కూడా రాలేదు కావ్య. సో మేము ఇంటికి వచ్చిన 4 నెలలకు వచ్చింది. అందుకే కొట్టాలి ఇట్లా.
హలో దోస్తులు, welcome to my one more vlog. ఈ వ్లాగ్ అయితే మా పిన్ని వాళ్ళు, మా అమ్మమ్మ వాళ్ళు ఉంటారనమాట. అంటే మా మమ్మీ వాళ్ళ సైడ్ ఫ్యామిలీ ఇది మొత్తము. మా పిన్ని, మా మేనత్త, మా మేనమామ వాళ్ళు వచ్చిర్రు మా ఇంటికి. సో ఎట్లుంది ఏందనేసి వ్లాగ్ అయితే చూడుర్రి. చాలా రోజుల తర్వాత మా ఇంటికి వచ్చింది మా పిన్ని. సో మాకు పాత ఇల్లు రెనోవేషన్ చేయించక ముందు ఇల్లు ఉన్నప్పుడు వచ్చేది. సో ఇప్పుడైతే ఫస్ట్ టైం వచ్చింది దీని తర్వాత. సో ఎట్లుంటుంది ఏందని తమ్ముడు వచ్చేటప్పుడు సౌండ్ బాక్స్ అయితే తీసుకొని వచ్చిండు. సో ఫుల్ అయితే ఎంజాయ్ చేసినాం. మా అత్త ఫస్ట్ టైం మా ఇంటికి రావడం, సో అందుకనే రైట్ కాల్ పెట్టేసి వస్తుంది అనమాట. సో వీడు మా చిన్న తమ్ముడు, మా పిన్ని, మా బాబాయ్ తర్వాత, మా బాబాయ్ పోయిన తర్వాత మా పిన్ని ఫస్ట్ టైం వస్తుంది మా ఇంటికి. బట్ మా బాబాయ్తో వస్తే నేను ఫుల్ హ్యాపీ ఉంటుండే. మా పిన్ని కన్నా నాకు మా బాబాయ్ అంటేనే చాలా ఎక్కువ ఇష్టం. మా పిన్ని ఎప్పుడు మా ఇంటికి వచ్చినా కూడా ఉట్టిగా అయితే రాదు, ఏదో ఒకటి తీసుకొని వస్తుంది. సో ఫైనల్గా ఏం తీసుకొని వచ్చిందో చూడుర్రి.
మా పిన్ని ఎప్పుడు వచ్చినా కూడా ఉత్తగా అస్సలు రాదు, ఏదన్నా ఒక స్పెషల్ తెస్తుంది. మా బాబాయ్ వస్తే ఇంకా మస్తు తెస్తుండే. సో నేను చాలా మిస్ అవుతున్నా మా బాబాయ్ని. ఎమోషనల్ ఎక్కువ కదా, నాకు తొందరగా ఏడుపు వస్తుంది. ఏమనుకోవద్దు, ఎందుకు ప్రతి వీడియోలో ఏడుస్తున్నావు అని చెప్పేసి అస్సలు అనుకోవద్దు. సో మా అత్త నా కోసం ఏదో తెచ్చింది, ఎక్సైట్మెంట్ అయిపోతున్నా వెనక్కి. వావ్, లక్కీకి జున్నుకి గొలుసులు బాగున్నాయి కదా, బాగున్నాయి. Thank you so much Saranya. మా జున్నుకి ఇవి. వావ్, Thank you.
దారా దక్షిణ్.
తాళాలు కూడా ఉన్నాయి దీనికి. సో ఇలా మా బిడ్డలు ఎన్ని పైసలు వేస్తారో చూద్దాం. ఇది వేసేది దేనికి రాది. Thank you.
అలాగే తీసి.
బట్ మా అమ్మమ్మ కూడా వస్తే మంచిగా ఉండు, కానీ మా అమ్మమ్మ ఇల్లు వదిలి రానే రాదు. ఆ షేక్‌పేట వదలదు, ఆ ఇల్లు వదలదు. ప్రసాదం తోటి స్టార్ట్ చేద్దాం. మా మామ ఫస్ట్ అయ్యప్ప స్వామి ప్రసాదమే తింటుండు మా ఇంట్లో. ఇళ్ళకే తీసుకుని టైం వచ్చిండు మా ఇంటికి. మా మేనమామలు అనమాట, ఇద్దరు ఉంటారు మామలు. సో ఇక సెకండ్ మామ, ఫస్ట్ మామ ఆల్రెడీ మీరు షార్ట్లో చూసి ఉండొచ్చు మా మామని. సో ఈయన సెకండ్ మామ. ప్రసాదం అయితే ఇద్దాం. ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చి గృహప్రవేశంకి పిలిస్తే కూడా రాలేరు, ఎందుకంటే మా పిన్ని రాలేదు కాబట్టి వీళ్ళు కూడా ఎవరు రాలేరు. సో ఇప్పటి నుంచి మన వ్లాగ్లలో కూడా వీళ్ళు కూడా కనబడుతుంటారు. అప్పుడప్పుడు వస్తావు కదా, ఇల్లు అడ్రస్ తెలిసిందా లేదా ఇప్పుడు? సో మాది వీళ్ళది పెళ్ళి 1 వీక్ డిఫరెంట్లోనే అయ్యింది అనమాట. సో ఎప్పుడు రా? మాది 23rd మే, వీళ్ళది 14th మేనా? ఇయర్ అడగట్లేదు నేను. 2014లో పెళ్ళి అయింది, మే 30.
ఇక అట్లా అందరం మంచి చెడ్డ కొంచెం సేపు కూర్చొని మాట్లాడుకున్నాక అన్నం తిన్నాం. ఇక అన్నం తిన్నాక సౌండ్ బాక్స్ తీసుకొని వచ్చిర్రు కదా అనేసి దాంట్లో కనెక్ట్ చేసేసి యూట్యూబ్లో సాంగ్స్ అయితే మేము పెట్టేసినాం, గోదావరి గట్టు మీద సాంగ్. సో ఆల్రెడీ నేను రీల్స్ అయితే పోస్ట్ చేసేసిన, చూడండి వాళ్ళు ఇంకా ఉంటే చూడండి. మా అత్త మామ చాలా ఎంటర్టైన్మెంట్ చేస్తారనమాట. సో వాళ్ళకి వ్లాగ్స్ అన్న వీడియోస్ అన్న చాలా అంటే చాలా ఇష్టం.
అబ్బా, ఎట్లా ఆడుతురు చూడండి ఇగో. రాజు నిన్ను ఆగం చేస్తురే, రాజేశ్వరి నిన్ను వాడేస్తారే కింద.
నువ్వు అడిగో. నేను ఏం చేస్తున్నావు పిన్ని? వన్ పనిలో వాళ్ళు బిజీ అయిపోయారు, నీ కొడుకు కోసం నువ్వు బిజీ అయిపోయావు. మా తమ్ముడు చూడు రే, చేపలేంది తినడు. సో ఫిష్ కూడా ఫ్రై చేసుకుంటున్నాం మేము. అయ్యా, అయ్యా. బావకు ముద్దు పెట్టురా, బావకు ముద్దు పెట్టు.
అలిగిండు, నువ్వేమో ఇయ్యలే.
ఏమి ఇయ్యలేంట్రా నీకు, మొక్కమంతా అడ్డడు పెట్టుకొని కూర్చున్నావు.
నేనంటే సాకలిళ్ళలో చదువుకున్నానంట.
అవునా?
సిలబస్ అడుగు.
నువ్వు చక్కగా అత్తగారింటికి వచ్చినట్టు అలుగుతాడు అమ్మాయిడు పోరాడు.
అట్లనే పెట్టు, అట్లనే పెట్టు.
ఏమో వేస్తుర్రు ఇల్లు లోపల.
ఫిష్ ఫ్రై వండుతున్నాం గాయ్స్.
అట్లా కనబడతలేరు కానీ.
This oil for onion biryani. మా బావ బిర్యానీ చేస్తున్నాడు గాయ్స్. సో ఆనియన్ కోసం ఆయిల్ వేడి చేస్తున్నా.
అత్త ఇద్దరు.
మా అత్త ఇంకా మా అక్క ఇద్దరు బయటికి వెళ్తున్నారు గాయ్స్. మా మమ్మీ ఏమో చేపలు ఫ్రై చేస్తుంది అలా ముద్దుల కొడుకు పెద్ద కొడుకుకి.
అన్ని చేయన్నా.
దాకా చూసారు కదా, వాడు పెద్ద తమ్ముడు అనమాట, వీడు చిన్న తమ్ముడు. వీడు డ్యూటీ నుంచి డైరెక్ట్ మా ఇంటికి వచ్చిండు. సో వాడు ఎప్పుడు వచ్చిన ఉత్తి చేతులతో అస్సలకి రారు. సో మా తమ్ముడు వాళ్ళు వచ్చారు కదా, వాళ్ళకి బట్టలు కూడా పెట్టాలనేసి ఫిక్స్ అయినామన్నమాట. అంటే బాబాయ్ చనిపోయిన తర్వాత పెట్టలేము, సో అందుకని ఇప్పుడు వచ్చిర్రు కదా పెడదామనేసి.
ఓ, గురువారం వదిలేస్తున్నా నేను, వదిలేస్తా.
అక్కడ తెల్లారి తింటే.
వదిలేస్తా.
సాయిబాబా భక్తులు ఎట్లున్నారు?
వదిలేస్తా. సాయిబాబా ఏమనుకోకు.
మా సాయి.
తినేస్తా కానీ నేను మీ అత్త ఇంట్లోకే రానియది ఇక. నువ్వు పోతలేవు కదా.
గాయ్స్, నేను మా ఇంటికి పోతున్నా గాయ్స్.
ముఖం పోతున్నా, అది వస్తుంది కదా పాప. రాజేశ్వరి వదిలేసామా గురువారం?
చెప్పినా కదా ఇందాక బట్టలు తీసుకొని వస్తా అని చెప్పేసి. సో షాప్కి వెళ్ళి బట్టలు తీసుకొని వచ్చేవరకు మా ఆయన అయితే బిర్యానీ అయితే ఎమ్మి ఎమ్మిగా రెడీ చేసి పెట్టిండు. మా అత్తని థర్స్డే రోజు స్కిప్ చేయమని అడుగుతున్నా నేను.
దొంగలు, జ్వరం వచ్చిందంటారు అయినా కూడా దొంగలు. అయ్య దొంగ.
నానా మొన్న చేసిన.
ఫస్ట్ పిల్లలకైతే పెట్టినాము, తర్వాత మేము మంచిగా కూర్చొని తిన్నామన్నమాట నిమ్మలంగా. సో మా చెల్లి అయితే సూపర్ ఉందని చెప్తుంది, బట్ అది డైరెక్ట్గా పెట్టొచ్చు, బట్ కాపీరైట్ వస్తుంది, అదే బాధ.
థర్స్డే స్కిప్ చేసేస్తున్నా దోస్తులు నేనైతే. ఎవరన్నా ఏమన్నా అనుకో. కావాలనే వేసిన మసాలా చాలా అయిందా? ఇంట్లో మసాలా మంచిగా తింటావేమో అని నేను అనుకుంటున్నాను.
చాలా అన్నము ఎక్కువ అవుతుంది. తిన్నాక వేసుకుంటాను సాయి.
కలిసి అన్నం తిన్నాకల్లా ఏం ఆయన ఫస్ట్ అయితే టవల్ కప్పిండు, టవల్ కప్పినాక ఆయన కాలు మొక్కిండు. తర్వాత నేనైతే బట్టలు పెట్టిన. సో ఫైనల్గా లాస్ట్కి అయితే మొక్కుతారు, కాకపోతే వాడికి కొంచెం తొందర ఎక్కువ ఉంటుంది. సో వాడు అట్లా వేసేసిండు అనమాట. సో నేనైతే ఈ డ్రెస్ అయితే తీసుకున్నా, బాగుందా లేదా అని కామెంట్ అయితే వేయరు. మా పెద్ద తమ్ముడు అనమాట, సెకండ్ తమ్ముడు వాడు, థర్డ్ మా చెల్లె. సో వీడు ఫోర్త్, ఎల్లో కలర్ టీ shirt వేసుకున్న అబ్బాయి ఫోర్త్. మొత్తం ఫోర్ మెంబర్స్ అనమాట. సో మా బాబాయ్ అండ్ మా పిన్ని, ఇది వాళ్ళ ఫ్యామిలీ.
నేనే.
అబ్బా గంగా, నాకు గంగన్నదే నచ్చింది.
గంగన్న నాదే సెలక్షన్.
ఉమ్,
నా కావ్య మా అమ్మ.
ఇట్లా ఇచ్చేసి.
ఏరా.
అంటే చల్ డన్ గాయస్.
తమ్ముడు కప్పుతాడు.
ఆ ఇద్దరు ఇక్కడ చూడు.
ఇట్లా పట్టుకో గణేష్, ఇట్లా పట్టుకో.
లొల్లే లొల్లి.
ఆపురా, అది పడుతుందిరా. అరే కాలు మొక్కరా, పెద్దోడివి నువ్వే.
అరే బావా మొగ్గు పిచ్చుకో.
మంచి చల్లగా బతుకో, హ్యాపీగా ఉండు. నువ్వేమొద్దు. వాళ్ళకంటే అన్ని తెలియాలి, రెస్పాన్సిబిలిటీస్ అన్ని తెలియాలి కాబట్టి వాళ్ళు మొక్కాలి.
బావా.
సిమ్ ఎక్కడ పోయింది?
ఫైనల్.
సిమ్ ఎక్కడ పోయింది?
బావా అయ్యప్ప.
మా అత్త మా మామ కూడా ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చిరనేసి మా మామకు టవాల్ కప్పి మా అత్తకు చీర అయితే తెచ్చిన. సో నెక్స్ట్ టైం ఇంకా మంచిగా పెడదామని ఫిక్స్ అయితే అయినాం మేము. సో నెక్స్ట్ డే అయితే మార్నింగ్ వాళ్ళు వెళ్ళిపోయారు. నేనైతే స్కూల్కి వెళ్ళాలి కదా, సో హడావిడిగా అయితే నేను వెళ్ళిపోయినాను. సో వీరు వెళ్ళేటప్పుడు మాత్రం నేను ఇంట్లో లేను. Thank you so much for watching my video. So please subscribe my channel. Thank you so much for coming my family.